నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఆ బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా ఈ రోజు ముందుగా తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో బుధుడు ఏడవ స్థానము అనగా కళత్ర స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆ దీని యొక్క ప్రభావం దేని మీద పడుతుంది అంటే కనుక భార్యాభర్తల మధ్య, దాంపత్యం మధ్య, దాంతో పాటు వ్యాపార సంబంధాలు, దా పార్ట్నర్స్ అనగానే ఓన్లీ మన ఇంట్లో కుటుంబంలో భార్యాభర్తల పార్ట్నర్సే కాకుండా వ్యాపారంలోనూ వాణిజ్యంలోనూ ఉండే పార్ట్నర్స్ను కూడా మనము పార్ట్నర్సే అంటాము. సో ఇంట్లో మా భార్యాభర్తల మధ్య, వ్యాపారంలో పార్ట్నర్స్ మధ్య విభేదాలు, తగాదాలు, ఆ వారి యొక్క మోసాలు బయటపడ్డము, ఇట్లాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఏ పార్ట్నర్ అయినా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఏదైనా ఒప్పందాలు చేసుకోవాలంటే, అంటే వ్యాపారంలో ఒప్పందాలు చేసుకోవాలి అంటే కనుక పార్ట్నర్స్ మధ్య ఆ ఒప్పందాలు జాగ్రత్తగా, స్పష్టంగా, క్లారిటీగా ఉండేలాగా చూసుకొని జాగ్రత్తలు తీసుకోండి. అయితే మరింత విశ్లేషణతో ముందుకెళ్తే కనుక ఇది మంచి స్థితి, ఇది మీరు మంచి గుడ్ గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. దీన్ని మీరు వృధా చేసుకోకండి. ఏడవ స్థానంలో బుధుడి గోచారం వల్ల సంబంధాల పరంగా మంచి స్థానాలు, అంటే మంచి మంచి సంబంధాలు, గుడ్ రిలేషన్స్, భార్యాభర్తలే కాకుండా బయట ప్రజలతోనూ మీరు పనిచేసే సంస్థలతోనూ మానవ సంబంధాలు మంచి రిలేషన్స్ ఇచ్చేటట్టుగా ఈ సమయం కనబడుతోంది. దాంపత్యం, ఇంకా కుటుంబంలోకి వస్తే దాంపత్య సౌఖ్యం కనబడుతోంది. దీంతో పాటు గతంలో ఎవరికైనా దాంపత్యంలో విభేదాలు కానీ వచ్చినట్టయితే విడిపోయిన వాళ్ళు తిరిగి కలుసుకోవడము, ఆ తగాదాలు సద్దుమణిగి ఒకటిగా అన్యోన్యంగా ఉండే అవకాశము ఈ సమయంలో బుధుడు ఇవ్వబోతున్నాడు. అయితే సంభాషణ ద్వారా సమస్యలు పరిష్కారానికి వస్తాయి. ఎడమొఖం పెడముఖంగా ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు తగ్గి ఆ సంభాషణ ద్వారా, అంటే మంచిగా మాట్లాడుకున్నట్టయితే కనుక మంచి ఆ సంబంధాలు బలపడే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపారంలో చూసుకున్నట్టయితే వ్యాపార పార్ట్నర్స్ యొక్క సంబంధాలు కూడా గతంలో ఇద్దరు వద్దు వద్దు అని అనుకుని విడిపోయిన పార్ట్నర్స్ కూడా తిరిగి మళ్ళా మాట్లాడుకోవడంలోను, మీ యొక్క మాటల చాకచక్యంతోనూ తిరిగి మళ్ళా మీ యొక్క సంబంధ బాంధవ్యాలు, గుడ్ రిలేషన్స్ ఇన్ బిజినెస్ చక్కగా పెన్ పెరిగే అవకాశం కనబడుతోంది. అలా పెంచుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అయితే కొత్త కొత్త ఒప్పందాలు, కొత్త కొత్త డీల్స్ వల్ల లాభాలు పొందే అవకాశం ఉంది. అలాంటివి ఏమైనా వస్తే కనుక వదులుకునే ప్రయత్నం చెయ్యకండి. తర్వాత మీడియా మార్కెటింగు, క్లయింట్ హ్యాండ్లింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఇది చాలా అత్యంత అనుకూలమైన సమయము. ఎవరైనా అలాంటి ప్రయత్నాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే కనుక this is the best period చెప్పొచ్చు. దీన్నో ఆ ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కోర్టు వ్యవహారాల్లోనూ, లీగల్ ఇష్యూస్లోను, లీగల్ అగ్రిమెంట్స్లోనూ మంచి మంచి సక్సెస్ కనిపించే అవకాశం కనబడుతోంది. అలా ఏమైనా చేసుకోవాలంటే కనుక ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఈ సమయం మీకు ఉత్తరోత్తర విజయాన్ని సాధించేటట్టుగా కనబడుతోంది. అంటే ఫెయిల్యూర్ లేకుండా మీకు సక్సెస్ రిజల్ట్ ఇచ్చేటట్టుగా కనబడుతోంది. దానికి సంబంధించిన పనులు ఈ సమయంలో మీరు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక గ్రూప్ స్టడీ వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ యొక్క మేధస్సు పెరుగు పెరుగుతుంది. ఒక్కళ్ళు కూర్చుని చదవడం వల్ల అదే చదువుతారు, మళ్ళా దాన్నే రిమెంబర్ చేసుకుంటారు, అంటే పునశ్చరణ చేసుకుంటారు. అలా కాకుండా నలుగురు కూర్చుని చదివారనుకోండి, అప్పుడు నలుగురు ఒపీనియన్స్ నాలుగు రకాలుగా ప్రతి ఒక్కడికి చేరతాయి కాబట్టి సక్సెస్ పెరగడము, మీ యొక్క నాలెడ్జ్ పెరిగే అవకాశం కనబడుతోంది. తర్వాత ప్రజెంటేషన్, కమ్యూనికేషన్ ఈ సంబంధిత పరీక్షలు ఎవరైతే రాస్తున్నారో స్టూడెంట్స్ వాళ్ళు సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. ఓవరాల్ గా మీకు చెప్పదగిన పరిహారాలు, సూచనలు ఏంటంటే బుధవారం రోజు ప్రతి ఒక్కళ్ళు ఆకుపచ్చ వస్త్రాలు ధరించుకోండి. దీంతో పాటు ఆ మీరు శాకాహార భోజనం చేయండి. ఆ ఒక్కరోజు ఈ బుధ సంచారంలో మాంసాహారాన్ని తినకుండా ఉంటేనే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఆ ఒక్కరోజు శాకాహారం తినండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, బుధ సంచారం యొక్క ఫలితాలు, పరిహారాలు కావచ్చు, ఫెయిల్ అవ్వడం కావచ్చు, లేదా తీవ్రమైన ఆ, అనారోగ్యం కావచ్చు, ఇలాంటివన్నీ జీర్ణ వ్యవస్థకు సంబంధించి కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మైగ్రేను, మానసిక ఒత్తిడి అంటే తలకు మెంటల్ టెన్షన్స్ ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది. మీరు జీర్ణ వ్యవస్థ అనంగానే ఆహారంలో మార్పులు తప్పనిసరిగా చేసుకోండి. ఇష్టానుసారంగా ఉన్నది ఇంతే పార్ట్, అది ఆ పార్ట్లో మీరు ఇష్టానుసారంగా అన్నీ వేసేసి ఆ దాన్ని ఇబ్బంది పెడితే అది ఏమవుతుంది?
పాడయ్యే తీరుతుంది. కాబట్టి మీ యొక్క ఆహార వ్యవహారాలలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఏది పడితే అది వేసేయకుండా నియమబద్ధమైన ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక వారసత్వ ఆస్తి పంపకాలలో తగాదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని మీరు సామరస్యంగా చేసుకుంటారా లేదా జాగ్రత్తగా వ్యవహరించుకుంటారా అనే అంశాలు మీరు చూసుకోవాల్సిందే. కానీ ఇక్కడ వారసత్వ ఆస్తి వారసత్వంగా వచ్చే ఆస్తిలోను ఆస్తి పంపకాలలోను గొడవలు తథ్యము, జాగ్రత్తగా చూసుకోండి. అయితే వ్యాపారంలో కూడా రహస్య వ్యయాలు లేదా పన్ను సంబంధిత వాటిల్లో అంటే ట్యాక్సులు ఎగ్గొట్టడంలోనో, ట్యాక్సులు కట్టకుండా మా మాల్ ప్రాక్టీస్ చేయడంలోనో, లేదా అంటే ఆ ఏదైనా దానికి సంబంధించి మీరు ఏ తప్పుడు పనులు గతంలో చేసి ఉన్నా లేదా ఇప్పుడు చేస్తున్నా అలాంటి వాటివి కూడా బయటపడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. దాని మీద మీరు ఒక క్లారిటీ పెట్టుకోండి. ఏ ఒక్క రహస్యమైనా సరే, అది వ్యాపార, ఉద్యోగ, ఇల్లు, బయట ఎక్కడైనా సరే మీరు గతంలో మెయింటైన్ చేసినవన్నీ కూడా తప్పులు, రహస్యాలు బయటపడే అవకాశము ఈ సమయము. ఇంకా ఒకటేమిటి రెండేమిటి, అది జాగ్రత్తలు మీరు తప్పనిసరిగా తీసుకోండి. అయితే అనుకూలమైన అంశాలు ఏంటంటే కొంతమందికి ఈ సమయంలో ధ్యానం కానీ తత్వ విచారణ కానీ, అంటే గతంలో మిమ్మల్ని మీరు సెల్ఫ్ అనలైజేషన్ అంటారు దీన్ని. తప్పులు ఏం చేశాము, పశ్చాత్తాప పడండి, తప్పులు చేశాము అని నెగ్లిజెన్సీగా కాకుండా తప్పు చేసినందుకు మీకు మీరే సెల్ఫ్గా అనలైజ్ చేసుకుని ఆ తప్పుకు పశ్చాత్తాప పడినట్టయితే కనుక కొంత మీకు సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఆ జ్యోతిష్యం, మానసిక శాస్త్రంలో ఆసక్తిని పెంచుకోండి. జ్యోతిష్యం అనేది ఏదో సరదాగా చెప్పే విషయం కాదు, సరదాగా చెప్పే అంశము కాదు. ఇది ఒక మార్గదర్శి. మీరు ఇలా ఉంటున్నారు, ఉండద్దు, ఇలా ఉండండి అని ఒక చెప్పే గైడ్ లాంటిది అనమాట, ఒక దేవత లాంటిది. కాబట్టి జ్యోతిష శాస్త్రాన్ని హేళన చెయ్యకండి. తర్వాత హాస్పిటల్సు, ఇన్సూరెన్సు, రీసెర్చు, అకౌంటింగ్ రంగాల్లో ఉన్న వాళ్లకు చాలా మంచి అవకాశాలు రాబోతున్నాయి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఏకాగ్రత పెంచుకోండి. మరీ ముఖ్యంగా ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ లో ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. మీరు ఏ ప్రాక్టికల్గా ఏ సబ్జెక్ట్స్ తీసుకున్నారో ఆ ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ మీద దృష్టి పెట్టినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటు కోచింగ్ తీసుకోవడం కానీ లేదా ఎవరైనా పెద్దల యొక్క గైడెన్స్ తీసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశము విద్యార్థులకు స్పెషల్గా చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్గా ఈ రాశిలో ఉండే వారికి ఆ ఒక పరిహారంగా చెప్తున్నాను. ఓం బుం బుధాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదువుకోండి. దీనితో పాటు బుధవారం రోజు పచ్చిమిర్చిని లేదా పచ్చి ఆకుకూరలు అంటే ఆకుపచ్చని ఆకుకూరలను దానంగా బ్రాహ్మడికి గాని పేదవాడికి గాని ఇచ్చినట్టయితే బుధ అనుగ్రహం ఎక్కువగా కలుగుతుంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధ అనుగ్రహము, గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే, అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.